ఒక జైన కథ. ఒక గొప్ప జైన ఫకీరు తన గుడిసెలో పడుకుని ఉన్నాడు. దానికి కప్పు కూడా లేదు. ఆయన అలా ఆకాశం వైపు చూస్తున్నాడు. కేవలం గోడలు మాత్రమే ఉన్నాయి. అంటే తలుపు కూడా లేదు. దానినే ఇల్లు అనుకుని అక్కడ పడుకున్నాడు. పైన చంద్రుడున్నాడు. ఆయన ఆ చంద్రుడిని అలా చూస్తున్నాడు. ఒక దురదృష్టవంతుడైన దొంగ లోపలికి వచ్చాడు. వాడు వెతుకుతున్నాడు, కాని ఏమీ దొరకడం లేదు. వాడు పూర్తిగా నిరాశకు గురయ్యాడు. ఈయన వాడిని అలా చూస్తూ ఉన్నాడు. అయినా వాడు ఏదో ఒకటి దొరుకుతుందేమో అని ఆశగా వెతుకుతున్నాడు. అక్కడ ఒక టిన్ పడి ఉంది. దాన్ని మోగించాడు. చెప్పులు తీశాడు. ఒక్క చెప్పే ఉంది, ఇంకో కాలుది లేదు. ఇదే తీసుకుందాం అనుకున్నాడు. విరిగిపోయిన చెప్పులు. ఆ ఫకీరు ఇలా అనుకున్నాడు, నేను అతనికి ఆ చంద్రుడిని ఇవ్వగలిగి ఉంటే బాగుండేది. అతను దేనిని వెతుకుతున్నాడో అది ఇక్కడ లేదు. అది ఎప్పుడో వదిలేశాను. ఇక్కడ ఏముందో దానిని ఎవరికీ అలాగే ఇవ్వలేను. మీరు ఎంత ఎక్కువ పోగు చేస్తే అంత ఎక్కువ భయపడతారు. మీరు చాలా భయపడుతుంటే బాగా పోగు చేసుకుని కూర్చున్నారని అర్థం. ఇది గుర్తుంచుకోండి. ప్రపంచంలో దీనికంటే చెడ్డ విషయం మరొకటి లేదు. ఫలానా వస్తువు నీ దగ్గర ఉంది, నేను దాన్ని లాగేసుకుంటాను అని చెప్పి ఎవరైనా వెన్నుపోటు పొడిస్తే, నా వస్తువును నువ్వు లాగేసుకోగలిగితే దాని అర్థం దానిపై నీకు కూడా ఏదో ఒక హక్కు ఉందని. ఆ వస్తువు దాని యజమాని మారినప్పుడు కూడా అలానే నిలిచి ఉంటుంది. అప్పుడే కదా నువ్వు దాన్ని లాగేసుకుంటావు. ఏ వస్తువును పట్టుకోవద్దు. దాని అర్థం ఆ వస్తువు మీది కాదు. దాన్ని పట్టుకుని ఉంటే మీ పరిస్థితి నమ్మక ద్రోహంతో ప్రేమ పెట్టుకుంటే ఏమవుతుందో అదే జరుగుతుంది. ఏమవుతుంది? భయం ఉంటుంది.